వర్షం పడతా ఉంది.
అబ్బో, ఏంది వర్షం? వెళ్ళి ఏంటా ఇంకా రాలేదేంటా, ఎంతసేపు అయింది అనుకుంటున్నా.
ట్యాబ్లెట్ అవన్నీ తీసుకున్నాను.
ఆ?
ఏ ట్యాబ్లెట్ తీసుకున్నా నీకు?
ఆ.
నువ్వు వర్షమే ట్రాఫిక్ జామ్ అయింది.
ఓకే.
కాకరకాయలు.
ఆ?
కాకరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి.
కాకరకాయలా? ఆ. మార్కెట్కి వెళ్ళారా?
ఇవన్నీ
ఉహుం.
సొరకాయ.
సొరకాయ. ఉహుం.
15 రూపాయలు అంట యాతకాయ.
ఓకే, బాగుంది కాయ.
ఇది
15ఏనా?
15 రూపాయలు.
నేను ఆ,
అడిగితే బేరం అయ్యి చేసుకొచ్చా.
ఆ,
గ్లాసు.
ఆహా. మునక్కాయ ఇది ఒక్కటి కొమ్మ ఎరగదీస్తున్నావు మునగాకు పప్పు చేద్దామని ఇస్తుంటే అది లోపల నుంచి కొమ్మ ఉంది కదా అని చెప్పి లాగితే ఒక కాయ వచ్చింది. ఒక కాయ. ఇంకా ఒక్క కాయ ఏం చేశానులే అని ఆడబెట్టా, మునగాకు చేశాను. అద్దుకు మునక్కాయ ఒక్కటి. ఏంది రాలేదేంటా ఇంకా అనుకుంటున్నా.
కాకర ఎట్టునే వస్తుంది.
ఏ భలే బాగున్నాయి తాజాగా.
ఫ్రెష్.
ఎంత అర కేజా
అర కేజీ వచ్చి 30 రూపాయలు.
ఓకే, తుడుచుకో తలను టవలు.